నమస్తే, welcome to T V triple nine news. Kadapa జిల్లా మైదుకూరులో కర్నూలు జిల్లా నందికొట్కూరు నుండి తిరుమలకు వెంకటేశ్వర స్వామి భక్తుల పాదయాత్ర కొనసాగింది. నిన్న రాత్రి మైదుకూరు మీదుగా కడపకు జెండాలు పట్టుకొని వెళ్లారు స్వామి భక్తులు. దీంతో వాహనదారులు ఇబ్బంది పడుతుండగా గమనించిన అదే రోడ్డులో వాహనంలో వెళుతున్న మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ వెంటనే డీఎస్పీ వాహనం ఆపి భక్తులతో మాట్లాడారు. మా వల్ల వాహనదారులు ఇబ్బందులు పడకుండా కడపలో స్టిక్కర్లు అంటించుకొని వెళ్తామని డీఎస్పీకి కృతజ్ఞతలు తెలిపారు భక్తులు.
తీసుకున్నాం అనుకో, అక్కడక్కడ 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 కట్టెలు ఉంటాయి కదా, మీరు ఎట్లాగో క్యారీ చేస్తున్నారు జెండాలకి, ఆ జెండాలకి రైడియం స్టిక్కర్ వేసినారంటే దూరంగా ఉండేటువంటి కూడా దాని మీద ఎర్రది వేయండి.
సరే సార్. సరే సార్.
సరే, ఓకే సార్. రెడ్ రెడ్ sticker ఇచ్చినామంటే ఆ లైటింగ్ మినక్ మినక్ అంటుంటుంది.
టుమారో షాప్లో తీసుకొని కడపలో
మినికంటది ఏదో ఉన్నాయి అని చెప్పేసి వీళ్ళు అలర్ట్ అవుతారు.
ఓకే సార్.
లేకపోతే నేను నేనే ఇప్పుడు గమనించుకుంటూ వస్తుండా, దగ్గరికి వచ్చినా కూడా కనపడడం లేదు.
అవునులేండి, అవునులేండి, అవును
జెండాలు పనిచేయవు రాత్రి, అవి
ఓకే
అవును కరెక్ట్ సార్, కరెక్ట్.
కనపడవు. ఓకేనా?
ఓకే సార్.
ఓకే సార్.
అందరికీ వేసేసేయండి, చేసుకోండి, చేసుకోండి, మీ అది మీ సేఫ్ కోసం అది.
అదే సార్, టుమారో కడపలో తీసుకొని. Okay thank thank you sir.
Okay sir.
Okay, మంచిది, బాగా చేస్తాను, చేయండి, జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే.